ముగింపు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు కార్యకర్తలకి, అమరులకి, అందరికీ అభినందనలు. అది సాంస్కృతిక కర్తవ్యాలు ఏం చేస్తే బాగుంటుంది అని అన్నారు, దాని గురించి మాత్రమే చెప్తాను. కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పేసి పాటలు రాయండి, నాటికలు రాయండి, ప్రచారం చేయండి. మద్యపానం మంచిది కాదు, దానివల్ల కుటుంబ సమస్యలు చాలా, కుటుంబ పరిస్థితి పాడైపోతుంది, 40% ఆదాయం పాడైపోతుంది. మద్యపానం నిషేధించడం కోసం పనిచేయండి. అది స్త్రీల సమస్య కింద కూడా మారుతున్నది, దానికోసం పనిచేయండి. స్త్రీలు పురుషులు సమానమే, అందువల్ల ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్కు, మగపిల్లని ప్రైవేట్ స్కూల్కి పంపించడం కాకుండా ఇద్దరు ఒకటే స్కూల్కి పంపించే ప్రయత్నం చేయమని మనం ఒక పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. అన్నం తినేటప్పుడు అన్నం ఎట్లా తింటున్నాం దాని గురించి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. సంస్కృతి మారడానికి కులాంతర స్నేహాలు ఏవైతే ఉన్నాయో, మా ఇంటికి మీరు రండి, మీరు వంట చేయండి, మీరు తినండి, మాకు పెట్టండి. మీ ఇంటికి మేము వస్తాం, మేము వంట చేస్తాం, మీరు తినండి, మాతో కలిపి అని చెప్తే బ్రాహ్మణ ఇళ్లలో, రెడ్ల ఇళ్లలో, కాపుల ఇళ్లలో ఎట్లా ఉందో వంట మన ఎస్సీలకు తెలుస్తుంది, బీసీలకు తెలుస్తుంది. బీసీల ఇళ్లలో, ఎస్సీల ఇళ్లలో ఎట్లున్నదో రెడ్లకు వాళ్ళకి తెలుస్తుంది. ఈ ఇంటరాక్షన్లో ఓహో ఇన్ని రకాలు వేసుకుంటారా బ్రాహ్మణులు, నెయ్యి, చట్నీ, ఓ పప్పు, కూరగాయ, ఒక మిరపకాయ, ఆ తర్వాత సాంబారు, పెరుగు. అదే ఎస్సీల ఇల్లు చూసి అరే ఏంటి ఒకటే పప్పు ఇట్లా పోసుకుంటారు, అన్నంలో పోసుకుంటారు, ఇంతే నా తిండి వీళ్ళది. అప్పుడు ఈ సాంస్కృతిక మార్పు, ఆహారంలో మార్పు వస్తుంది. ఆహారంలో మార్పు పోషకాహార విలువలు పెరుగుతాయి. అందువల్ల అదొక సాంస్కృతిక లెనిన్ కూడా ఏమన్నాడంటే వంట రూమ్ మానేయండి, వంట రూమ్ను రద్దు చేయండి అని అన్నాడు. మనకు అది కాదు కాబట్టి మా ఇంటికి మీరు రండి, మా ఇంట్లో వంట చేయండి, మనం అందరికీ తిందాం. అది కులాంతరం, ఒకటి కులం అయితే తేడా తెలియదు. అది స్త్రీలని ఆ వంట గది నుంచి తప్పించడము, ఆ వంటలో పురుషులు పాల్గొనడం. ఈ పురుషుల ఆధిపత్యత ఏదైతుందో పితృస్వామిక ఆధిపత్యము, దాన్ని స్త్రీల సమానత్వం కోసం చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ఇంటి పేరు అనేది ఇప్పుడు సర్టిఫికెట్లలో చదువుకుంటున్నప్పుడు తల్లిగారి ఇంటి పేరు ఆడుతున్నారు, పెళ్ళైన తర్వాత అత్తగారి పేరు రాస్తూ ఉన్నారు. రెండు పేర్లు కలిపి రాసుకోవచ్చు కదా, అత్తగారి పేరు తల్లిగారి పేరు కలిపి 20 రూపాయలు కోట్లో 50 రూపాయలు అప్పుడు ఇంటి పేరు రాసుకోవచ్చు. అట్లా సాంస్కృతిక మార్పు తీసుకోవచ్చు. అలాగే బీసీలకు ఎస్సీలకు మైనార్టీలకు మధ్య సంబంధాల కన్నా ఆ సంస్కృతిలో తేడా. అన్నిటికన్నా ముఖ్యంగా విద్య అవసరం, చదువుకోవడం అవసరం. చదువుకుంటే కొద్దిగా తెలివి వస్తుంది, పుస్తకాలు చదువుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆధునిక విద్య అందుకున్న వాళ్ళకే ఆధునిక ఉపాధి కల్పన దొరుకుతుంది, పోటీ చేసే అవకాశం వస్తుంది కాబట్టి. ఒకప్పుడు ఒక ఆయన ఏమన్నారంటే, రే ఏం మెడ మీద చేస్తావురా గాడిద కొడుక, నేను చెప్తా 120 మంది ఎమ్మెల్యేలు కలుగుతారా అన్న శిష్యులు అసెంబ్లీలో, ఏమనుకుంటున్నావు రానన్న. ఆయన కూర రాజన్న ఈ పీడిఎస్, ఈ పిఓడబ్ల్యూ, ఈ అరుణోదయ సంస్థ నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించారు. ఇది సిరిసిల్లలో అన్నాడు, ఆంధ్రప్రదేశ్ 23 జిల్లాలుగా ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జైళ్ళకి వెళ్ళి కొట్టు పట్టుకుపోతుంది. 120 మంది ఎమ్మెల్యేలు కూరరాజన్న శిష్యులు, పీడిఎస్ శిష్యులు, అరుణోదయ శిష్యులు, పిఓడబ్ల్యూ శిష్యులు దాని నిర్మాణంలో ఉన్నారు. అదే కనుక కంటిన్యూ అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర ప్రభుత్వం, వీళ్ళందరూ సర్పంచులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఆ తర్వాత ఇంకేమైనా అయిపోయేవారు. ఎందుకు కాలేదు ఆ రోజు అన్నాడు. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి పీడిఎస్పీ రావాలి, జూలూరు గౌరీశంకర్ పీడిఎస్పీ రావాలి, మొన్నటిదాకా పనిచేసినటువంటి కొప్పుల ఈశ్వర్ పీడిఎస్పీ రావాలి, బొజ్జా భిక్షమయ్య పీడిఎస్పీ రావాలి. ఏమైపోయింది? అందరు పనుక్కోలేకపోతున్నారు. మన సోల చిన్నది, మన తూకం 5 కిలోలు 10 కిలోలు మన డబ్బా, లేదా మన సింగిల్ బెడ్రూమ్ అనుకో, ఆ సింగిల్ బెడ్రూమ్ అందరూ పట్టలేరు, అది విశాలమైతే లేదు కనుక వస్తుందో వేసుకొని పోతే వేరే కాడ మర్చిపోయి చేసుకుంటాం. కనుక జేఏసీలు పెట్టాలి. జేఏసీ ఏంటి? ఇప్పుడు తెలంగాణకు ఒక మన అనుభవం వచ్చేసి జేఏసీ అంటే ఏంటి? అరే ప్రపంచ కార్మికుల్లారా ఏకము కండి అన్నాం కదా, మరి మనం ఎందుకు ఏకం కావడం లేదు? మేడే నాడు జేఏసీ పెట్టి అన్ని సిపిఐ, సిపిఎం, నక్సలైట్లు అందరు కలిసి మేడే నాడు భారతదేశ వ్యాప్తంగా ఎర్ర జెండాలతో జేఏసీ పెట్టుకొని ప్రతి సంవత్సరం 1 లక్ష మంది 1 కోటి మందితో ప్రదర్శన చేస్తే ఐక్యత, ఆత్మీయత పెరుగుతుందిగా, దాని ఏమైనా అభ్యంతరం ఉందా? అట్లాగే మార్క్స్ జయంతి, అలాగే లెనిన్ జయంతి, అలాగే 26 జనవరి, అలా 15 ఆగస్టు, దీని తేడా ఉన్నదా? ఆ జేఏసీల పేరు చేసుకోవచ్చు కానీ జాతీయ పండుగలే కదా. ఈ ఐక్యత, కలిసి పనిచేసే ఐక్యతగా అనుకూలంగా కళారూపాలు రూపొందించారు. ఒక్క విషయం ఎంత విషాదకరమైన విషయం అంటే, స్టేజ్ మ్యారేజ్ గురించి ఇప్పుడు దాకా మాట్లాడినారు భాస్కర్.
స్టేజ్ మ్యారేజ్ అక్కడ జరిగింది ఒక ఇంజనీరింగ్ కాలేజీలో. అందరం ఉన్నాం, అంబికతో సహా అందరం ఉన్నాం. ఆ మీటింగ్ స్టార్ట్ కాలే, వాళ్ళ వాళ్ళ తలుపియాలి, వేదిక ఆర్గనైజ్ మేము చేస్తాము. భూపాలు అంతా కూడా వాళ్ళ పాటలు స్టేజ్ మ్యారేజ్కి పూలదండల పెళ్లి పాట పాడాలంటే ఒక్క పాట లేదు, పూలదండల పెళ్లి పాట లేదు. నేను దళిత ఉత్సవ కళాకారుల మేధావి ఐక్యవేదిక 1992లో ప్రారంభించి ఆ తర్వాత వేలాది పాటలు రాయించి ఆ తర్వాత అమ్మ గురించిన పాటలు లేవు, నాన్న గురించిన పాటలు లేవు. ఇక మనం నేర్పిన సంస్కృతి ఏమిటి? అమ్మని ఎలా గౌరవించాలి, నాన్నని ఎలా గౌరవించాలి, కుటుంబ సంస్థ ఎట్లా ఉండాలి, వీటి గురించి పాటలు రాయకపోతే, సంస్కృతి చేయకపోతే, నాటకం రాయకపోతే ఇక ఏం చెప్పేది మనం? పార్టీ కర్తవ్యాలు వేరు, ప్రజల సంస్కృతి వేరు. పార్టీ కర్తవ్యాల కోసం అరుణోదయ సంస్థ పనిచేయండి, ఏమైనా రాసుకొని అట్లా రాసుకొని ప్రజల సంస్కృతి మార్చడం కోసం ఏం చేయాలి? మూడు విశ్వాసాలను వ్యతిరేకించారు, ఎల్లమ్మ గురించి రాస్తారు, చుట్టుపక్కల గురించి రాస్తారు, కందుకూరి వీరేశలింగం పంతులు చేశారు, మహాత్మా జ్యోతిబా ఫూలే చేశారు. ఎంతమంది మాట్లాడినా పొద్దున్న నుంచి మహాత్మా జ్యోతిబా ఫూలే మీద ఆ సినిమా మీద అంత ఇదిగా బ్రాహ్మణవాదులు దాన్ని అడ్డగిస్తే ఒక్కసారి ఒకరన్నా అది ఒక సంస్కరణ విప్లవం, భారతదేశంలో ప్రారంభించిన సంస్కరణ విప్లవం గురించి ఆ సినిమా తీసిన దాని మీద ఒక్కరన్నా దాన్ని మద్దతుగా మాట్లాడమనండి. మహాత్మా జ్యోతిబా ఫూలే పేరు తీయలేదు. ఏమి మనం చేస్తున్నది? కందుకూరి వీరేశలింగం పంతులు లాగా సంఘ సంస్కరణ చేశామా? గుర్రాలాగా అట్లాంటి పాటలు రాసామా? ప్రజల్ని చైతన్యం చేసేందుకు భావజాలం ఒకటి. ఆ తర్వాత ప్రజల యొక్క సంస్కృతిని మార్చడం ఒకటి. అందువల్ల ఈ రెండు కర్తవ్యాలలో గద్దరు ప్రజల మధ్య పోయి ప్రజల సంస్కృతి పట్టించుకున్నప్పుడు చేపలు ఎట్లా పడతారో పాట రాసుకున్నాడు, గంగ పంట కూడా రాసుకున్నాడు. అందువల్ల ఆ ప్రజలతోటి ఈ భావజాలం పోయింది. మనం ఒకటే మాట్లాడుకుంటే పౌరహక్కుల సంఘం, నేను పౌరహక్కుల సంఘంలో పనిచేసినాను. నాకు పార్టీతో సంబంధం పర్లేదు. ఎమర్జెన్సీ తర్వాత పీడిఎస్ ఆర్గనైజేషన్లో నేను టచ్లో ఉన్నాను. ఎమర్జెన్సీ తర్వాత మొట్టమొదటి కరీంనగర్ జిల్లాలో పీడిఎస్ శిక్షణా తరగతులు మా ఇంట్లో పెట్టినారు. ఎవరు? కూర రాజన్న, అమరు ఈ జయేంద్ర గారు 3 రోజుల పాటు. ఆ తర్వాత అట్లా కంటిన్యూ అయిపోయినా. ఆ తర్వాత నా మొదటి కథ కూడా నూతన మాసపత్రికలో, నూతన మాసపత్రికలో అదే రాసుకోవడం జరిగింది. అలా కొనసాగుతున్నాను. ఆనాటి శిష్యులలో నా దగ్గర జరిగినటువంటి ఎలగందుల పీడిఎస్ శిక్షణా తరగతిలో పాల్గొన్న వాళ్ళు ఎవరంటే చేతులు ఎత్తండి. మల్లేపల్లి లక్ష్మి కూడా అక్కడ స్టూడెంట్, అప్పుడు తెలుగు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అప్పుడు నేను అక్కడ ఉద్యోగం చేస్తున్నాను. మనము ప్రజల యొక్క సంస్కృతి మార్చాలి. ఎలా? కందుకూరి విషయంలాగా, మహాత్మా జ్యోతిబా ఫూలే లాగా మూడు విశ్వాసాలు వ్యతిరేకంగా. తర్వాత బ్రాహ్మణవాదం గురించో లేదా ఇతర సమస్యల గురించో మాట్లాడుతున్నప్పుడు నేను మోహన్ భగవత్ గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మోహన్ భగవత్ గారి పేరు అందరికీ తెలుసు అనుకుంటాను, ఒకసారి చేతులు ఎత్తండి తెలిసిన వారు. మోహన్ భగవత్ మోహన్ భగవత్ అంటే ఆయన బీజేపీ అనే ఒక పార్టీకి సాంస్కృతిక తాత్విక నాయకుడు.
మోహన్ భగవత్ తెలుసా?
దాని పేరు, ఆ సంస్థ పేరు ఆర్ఎస్ఎస్ అంటారు, అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అంటారు.
సంఘ పరివార్, ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం.
దానిలో నేను 1967 నుంచి 1972 దాకా పనిచేశాను ముఖ్య శిక్షకుడు. అయితే వాళ్ళు ఏం చేయబోతున్నారో నాకు అన్ని తెలుసు అప్పటి నుంచి. ఆ తర్వాత నేను వాళ్ళు చేసే విజ్ఞప్తి ఏంటంటే, హిందువులందరూ గంగా బిందు సింధువులు కదా, దయచేసి మీ వేదికల మీద, మన వేదికల మీద, మన ఆర్ఎస్ఎస్ వేదికల మీద, హిందూ సంస్థ వేదికల మీద కులాంతర వివాహాలు బాజాప్తా జరపండి. అప్పుడు అందరు కలిసిపోతారు. ఆ పని చేయమని చెప్తాను. అది మనం డిమాండ్ చేయాల్సిన అవసరం. ఇవాళ డిమాండ్ చేస్తే ఏదైనా మారుతుంది. ఇప్పుడు వచ్చే తర్వాత ఓడిపోతామని చెప్పి అనుకున్న తర్వాత ఆర్ఎస్ఎస్ కూడా 3 రోజులు డిస్కస్ చేశాం మోహన్ భగవత్, నరేంద్ర మోడీ. ప్లస్ మేము సుప్రీంకోర్టులో కూడా అసాధ్యం కులగణన అన్నారు. ఇప్పుడు కులగణన అనేది మరి చేస్తామని చెప్పి ప్రకటించినారు కదా. అందువల్ల మారకుండా ఉండడం అంటూ ఎవరు లేరు.